Narsimlu గారిని కూడా ఈ వేదిక తరఫున వారికి చిరు సత్కారం చేయవలసిందిగా కోరుతున్నాం. మ్యూజిక్. సో ఫ్రెండ్స్, ఒక పిరమిడ్ ధ్యానం జీవితాన్ని ఏ విధంగా మార్చేస్తుందో మీరంతా వీక్షించారు కదా. పత్రిజీ గారు ఏదైతే చెప్పారో మీ శ్వాసే మీ గురువు, ఆ నినాదాన్ని ప్రతి ఒక్కరూ కూడా తమ జీవితానికి అన్వయించుకొని మీ జీవితాలలో కూడా ఇటువంటి జ్ఞానజ్యోతులు వెలగాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాం. గట్టిగా చప్పట్లు.
ఇక్కడ మరి నరసింహ గారు ఇప్పటిదాకా మీరు వీడియో చూసిర్రు. వాళ్ళు ఇద్దరు గొప్ప ఫ్యామిలీ. అతని జీవిత చరిత్ర ఎంత ఇప్పటిదాకా మనం ఈ వీడియోలో చూసినాం. చాలా ఇప్పుడు ఇంతకుముందు పౌర్ణమి వస్తే పౌర్ణమి నాడు ఏం చేస్తారు అందరు? పున్నం వస్తే ఈ చేతిలో కోడి, ఈ చేతిలో క్వార్టర్ పట్టుకుని పోయేది ఈయన. ఒక చేతిలో కోడి, ఒక చేతిలో క్వార్టర్ పట్టుకుని పోయేది ఆయన. అట్లాంటిది ఈరోజు పున్నం వస్తే ప్రతి పౌర్ణానికి ఇద్దరు పిల్లల్ని తీసుకొని కడతాలకు వస్తున్నాడు ప్రతి పౌర్ణమికి. అంటే ఒక మార్పు అనేది పత్రిజీ ద్వారా ఎంత జరిగిందంటే, పొద్దుగా లేస్తే ఆయన జీవితం ఏంది? సారమనదిరా సరుకారు మనదిరా, తాగుదామురో తాగి ఊగుదామురా, పొద్దుగల తాగినానే సరబట్టు కోడి పుంజు నాకు కోసిపెట్టు. అట్లాంటి అన్న ఈరోజు చాలా సంతోషం. నా siddipet దగ్గర, నా siddipet దగ్గర చాలా దగ్గర వాళ్ళిద్దరు భార్యాభర్తలు ఎంతో డెడికేట్ అయ్యి వాళ్ళు సర్వీస్ చేస్తారు. చాలా బ్రహ్మాండమైన సర్వీస్. Thank you అన్న, thank you, thank you.
Thank you అండి. సో ఇలాంటి కథనాలను వీక్షించిన తర్వాత స్ఫూర్తి పొంది మరెంతో మంది కొత్త వారు కూడా ధ్యానం చేసి వారి జీవితంలో కూడా ధ్యాన వెలుగులు నింపుకుంటారని ఆశిస్తున్నాం.